హాయ్ ఫ్రెండ్స్, డిఓఈఓకి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ మనకు తెలిసినటువంటి యొక్క కొన్ని క్వశ్చన్స్ పార్ట్ వన్లో మనం ఒక ముప్పై ముప్పై ఐదు క్వశ్చన్స్ డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు పార్ట్ టూలో కొన్ని మనకు తెలిసినటువంటివి నాకు గుర్తున్నాయి, మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిసారి మన వీడియోని చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన యొక్క ఛానల్లో డివైఓకి సంబంధించినటువంటి కంటెంటు, అదేవిధంగా కట్ ఆఫ్ మార్క్స్ సంబంధించినటువంటి కొన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటాము. వాటిని ప్రతిదీ మనం చేసే డివైఓకి సంబంధించినటువంటి వీడియోలు మీకు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంగై కొండ చోళ అనే బిరుదుని ఎవరు స్వీకరించారని ఇచ్చాడు. అది రాజేంద్ర వన్ అనేది దీనికి ఆన్సరు. దాదాపుగా హిస్టరీలో చాలా బిట్లు కూడా రావడం జరిగింది. రాజేంద్ర వన్ దక్షిణ భారతదేశపు తమిళ చోళ చక్రవర్తి. అతని తండ్రి రాజరాజ చోళ తర్వాత పది వందల పద్నాలుగులో సింహాసనం పొందాడు. చోళ పాలకుడు రాజేంద్ర గంగైకొండ చోళ బిరుదును స్వీకరించాడు. అతని ముఖ్యమైన సంఘటన బెంగాల్ మరియు బీహార్ యొక్క పాలరాజు మహిపాలను ఓడించడం. ఆ తర్వాత అతను ఆ బిరుదును స్వీకరించాడు. తన విజయాన్ని జ్ఞాపకార్థం గంగైకొండ చోళపురం అనే కొత్త రాజధానిని కూడా ఇతను నిర్మించాడు. ఇది ఫ్రెండ్స్, ఇది గంగా నది తీరాన్ని కూడా ఉంది. ఉత్తర హిందూ మహాసముద్రం పశ్చిమ ఆగ్నేయ ఆసియా వరకు విస్తరించి కూడా ఉంది. ఇది గుర్తుపెట్టుకోగలరు. ఈ బిట్ కూడా అడిగాడు మనకి. తర్వాత మనకు గమనించినట్లయితే భారతదేశంలో అతిపెద్ద సౌర విద్యుత్ ప్లాంట్ ఎక్కడుందని కూడా అడగటం జరిగింది. రెండు వేల ఇరవై మూడు వరకు కలిగినటువంటిది. దానికి ఆన్సర్ వచ్చేసి రాజస్థాన్లోని బడ్లా సోలార్ పార్కు అతి పెద్దది ఇప్పటి వరకు కూడా. భారతదేశంలోని సౌర విద్యుత్ ప్లాంట్లలో దీని యొక్క సామర్థ్యం కూడా బాగా ఉన్నటువంటిదని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి రెవెన్యూ లోటు కూడా ఇక్కడ ఇచ్చాడు. రెవెన్యూ లోటు అనగానేమని కూడా దానికి సంబంధించి కానీ మనం గమనించినట్లయితే రెవెన్యూ లోటు is equal to revenue వ్యయము మైనస్ రెవెన్యూ రసీదులు అని ఇచ్చాడు. అక్కడ మనకి ఆప్షన్లో ఈ రసీదులు అనేది ఇచ్చాడా లేదనేది రెవెన్యూ ఆదాయంలో మైనస్ రెవెన్యూ వ్యయము తీసేస్తే రెవెన్యూ లోటు వస్తుంది అన్నట్టుగా ఇచ్చినట్టున్నాడు ఆప్షను. అది రైటు. కరెక్ట్గా అయితే రెవెన్యూ వ్యయంలో మైనస్ రసీదులు కూడా తీసేయాలని ఇక్కడ ఇచ్చున్నాడు. మరి అది ఒకసారి మనం గమనిద్దాం. రెవెన్యూ లోటు చూడండి ఒకసారి. రెవెన్యూ లోటు రెవెన్యూ వ్యయము మరియు రెవెన్యూ రసీదులు అని ఇచ్చాడు. ఇక్కడ రెవెన్యూ లోటు is equal to revenue ఆదాయము మైనస్ రెవెన్యూ వ్యయము అనేది మనకు ఆప్షన్లు ఇచ్చినట్టున్నాడు. ఒకసారి గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనుక గమనించినట్లయితే జన్మభూమి మూడవ విడత ఎప్పుడు ప్రారంభించారని కూడా అడిగాడు. ఇది ఖచ్చితంగా మరి ఆన్సర్ అయితే నాకు అంత ఐడియా లేదు. ఒకసారి తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఇండస్ట్రియల్ పాలసీ ఎప్పుడైనా కూడా అడగటం జరిగింది. ఫస్ట్ ఇండస్ట్రియల్ పాలసీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. అదేవిధంగా మనకు ఈ యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి సంబంధించి పదిహేడు ఉన్నాయి. వీటి మీద ఒక బిట్ అడిగాడు, దాని నిర్వచనం అడిగాడు అనమాట. నిర్వచనం ఏంటంటే అక్కడ ఇచ్చినటువంటి వాటిలో ప్రస్తుతం ఉన్నటువంటి వనరులను ప్రస్తుత తరం వారు వాడుకుంటూ భవిష్యత్తు తరాల వారికి ఆటంకం లేకుండా నిలవ చేయటము అనే అర్థం అక్కడ ఇవ్వటం కూడా జరిగింది. పాకిస్తాన్ అక్షరాస్యత ఇచ్చాడు యాభై తొమ్మిది పర్సెంట్. నేపాలు ఐదు సంవత్సరాల లోపు యొక్క జనాభా నిష్పత్తి కూడా అడిగాడు, అది మరి తెలియదు నాకు. సాల్మాన్ దీపం యొక్క సీఎం అని కూడా అడిగాడు. ఆ యొక్క సాల్మాన్ దీపం అనేటువంటి సీఎం అనేటువంటిది కూడా అది అసలు ఆ బిట్ ఎక్కడుందో కూడా ఐడియా లేనటువంటిది. అలాంటి కొంచెం అవసరం లేనటువంటివి కూడా మన సంబంధితం కానీ కూడా అడిగాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ల్యాబ్ ప్రారంభించినది ఎప్పుడు అంటే స్వచ్ఛ సర్వేక్షణ్ మన జాతీయ స్థాయిలో మహాత్మా గాంధీ అక్టోబర్ టూ జన్మదినాన్ని పురస్కరించుకొని స్వచ్ఛ సర్వేక్షణ్ ఏ విధంగా స్వచ్ఛ భారత్ స్థాపించారో అలాగే ఈ యొక్క క్లాప్ ప్రోగ్రాన్ని జగన్ గారు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ప్రారంభించారు అని కూడా ఇవ్వటం జరిగింది. దాని మీద రెండు బిట్లు కూడా వచ్చాయి. అది క్లియర్గా బిట్ ఏమని అడిగాడు అనేది నాకు ఐడియా రాలేదు ఫ్రెండ్స్. బ్రహ్మపుత్ర నదికి ఇంకొక పేరు బంగ్లాదేశ్లోనూ ఏదో అడిగాడు, దానికి స్తయాంగ్ ఫో అనేటువంటిది. అక్బర్నామా ఎవరు రాశారు అనేటువంటిది అబ్దుల్ ఫజిల్ మనకు తెలిసినటువంటిది. అబుల్ ఫజిల్ రాసినటువంటి అక్బర్నామా ఎన్ని సంపుటాలు కలిగింది అన్నాడు, ఐదు సంపుటాలు ఫ్రెండ్స్. ఇది తొండపాలెం అని ఏ ప్రాంతాన్ని అంటారని అన్నారు. ఇది మరి పల్లవులు ప్రాంతమేమో అని అనుకుంటున్నాను, నాకు కూడా కరెక్ట్గా తెలియదు. ఇది ఎక్కడ హిస్టరీలో కూడా ఎతికినా కూడా అంత కనిపించలేదు. తెలుగును ప్రోత్సహించినటువంటి ప్రాచీన ప్రాంతం అని అడిగాడు అనమాట. ఆ కాలంలో విజయనగరం అనేది ఆప్షన్ ఉన్నది, అది అనుకున్నాను నేనైతే. మరి దానికి ఎందుకంటే దేశభాషలందు తెలుగు లెస్స అని మన శ్రీకృష్ణదేవరాయలు చెప్పి ఉన్నాడు కాబట్టి అది ఎక్స్పెక్ట్ చేసాము. మరి అది దానికి ఆన్సరు అదే అయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మీకు ఏమైనా తెలిస్తే ట్రై చేయండి. కాండిక్రజ్ ఒక డ్రోను ఎవరు ఇటీవల లాంచ్ చేశారన్నారు, దానికి సంబంధించి ఇరాన్ అనుకుంటాను, ఇరాన్ కానీ ఇరాక్ కానీ. గ్రీన్ హౌస్ వాయువు మీద ఇచ్చి రెండు తీర్మానాలు అడిగాడు అన్నమాట. తీర్మానాలు ఇచ్చి అంటే ఇది వాతావరణాన్ని వేడెక్కిస్తుంది, అదే సమయంలో ఇది ఎక్కువ అవటం వలన వాతావరణ పొర వ్యాకోచించడం, వేడెక్కడం అని ఏదో రెండు తీర్మానాలు ఇచ్చారు. దానికి సంబంధించి అది కూడా ఒకసారి బిట్టు సిఓ టూ అనే దానికి సంబంధించి పెట్టుంటే రెండు కూడా కరెక్టే. ఆడి ఇచ్చినటువంటి ఆప్షన్స్ రెండు తీర్మానాలు ఇచ్చారు, ఒకటి రెండు రెండు కూడా అది కరెక్టే. తెల్ల బంగారం అనేది సింబుల్ పెట్టించాడు ప్రత్తి. కృష్ణానది గురించి కూడా ఒకటి ఇచ్చారు, అది మహాబలేశ్వరంలో పుట్టింది, దాని యొక్క పొడవు ఎంత పద్నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ఎంత సమ్, అది కూడా పెట్టించాడు. మొదటి రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు అనేటువంటిది కూడా మనకు అక్కడ ఇవ్వటం జరిగింది, అది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అనేటువంటిది. రేగర్ నేలలు అని దేనికి పేరు అని కూడా మనకు అక్కడ ఒక బిట్ అడగటం జరిగింది. రేగర్ నేలలు అనేటువంటివి తనకు తాను దున్నుకునే నేలలు, నల్ల రేగర్ నేలలు, అక్కడ బ్లాక్ సాయిల్స్ అనమాట ఇంగ్లీష్లో. ఓకే, పానిపట్టు యుద్ధంలో బాబర్ ఆక్రమించిన ప్రాంతం అన్నాడు, అది ఆగ్రా, ఢిల్లీ. ఇది మనకి జనరల్గా పంతొమ్మిది పదిహేను వందల ఇరవై ఆరులో జరిగినటువంటి యుద్ధం ఫ్రెండ్స్ ఇది.
ఏపీ హౌసింగ్ స్కీమ్ లాంచ్ చేసినది జూన్ ఇరవై జూన్ మూడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. ఇది కూడా జగన్కి సంబంధించింది. నవరత్నాలు ఈ యొక్క జగన్ పరిపాలనకు సంబంధించిన ఒక ఆరేడు బిట్లు కూడా వచ్చాయి. అవి చదువుకున్న వాళ్ళు కొంత లబ్ధి పొందినట్టే. రెవెన్యూ లోటు గురించి చెప్పున్నాం. ఆర్బీఐ గురించి ఇచ్చాడు. ఆర్బీఐ ఇది కింది వాటిలో ఏది అన్నాడు. సెంట్రల్ బ్యాంకు ద్రవ్య పాలసీని నిర్ణయించేది, అమలు చేసేదని మూడు ఆప్షన్స్ ఇచ్చున్నాడు. అది అది కూడా అది పెట్టే ఉండొచ్చు అందరూ. నిజాములకు ఆదాయ వనరు ఏంటి అని కూడా అడిగాడు. గోల్కొండ మైన్స్, దీనికి భూమి శిస్తు అనేది పెట్టుంటాం మనం అందరం కూడా, కానీ అది తప్పు. గోల్కొండ మైన్స్ ఇది ఒకసారి నెట్లో సెర్చ్ చేస్తే ఇది కరెక్ట్గా మనకి దొరికింది ఫ్రెండ్స్. ఓకే, నిజాములు ఏపీని పరిపాలించింది ఎన్ని సంవత్సరాలు అన్నాడు? ముప్పై ఐదు సంవత్సరాలు. నాలుగో ప్రణాళిక కాలం అడిగాడు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు వరకు కూడా. యాప్ ఎన్నికలకు సంబంధించినటువంటి యాప్ అడిగాడు. అది సివిజిలో ఒక యాప్ ఉంది, సుగమ్య ఒక యాప్ ఉంది, కేవైసీ అడిగాడు. అది కరెక్ట్గా బిట్ ఏమని అడిగాడు గుర్తులేదు. ఇది ఆ బిట్టును బట్టి ఈ మూడు యాప్లు ఏదో ఒకటి ఉంటుంది. బ్రాహ్మణులకు పన్ను మినహాయింపునిచ్చినది ఏ రాజులు అన్నారు. ఇది జనరల్గా బ్రాహ్మణులు కానీ కుషానులు అనేటువంటిది ఒక దగ్గర ఆన్సర్ చూశాను ఫ్రెండ్స్. అది ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కుషానులు అని నేను అనుకుంటున్నాను. లోక్తక్ సరస్సు మణిపూర్లో ఉంది. ఇక వాట్స్ రియాక్షన్ దేనికి సంబంధించింది కెమిస్ట్రీలో అడిగారు అనమాట. ఆ రియాక్షన్ అనేటువంటిది సోడియం దానికి ఆన్సర్ ఫ్రెండ్స్ మనకి. అదొకసారి గమనించండి. అదేవిధంగా నదులు ఎన్ని రకాలు అన్నాడు. అది జనరల్గా అయితే రెండు రకాలు అంటున్నారు, జీవనదులు, హిమాలయ నదులు లేదా హిమాలయాల నదులు లేదా ద్వీపకల్ప నదులు. కొంతమంది మరి ఫస్ట్ వీడియోలో కామెంట్ కూడా పెట్టున్నారు, నాలుగు రకాలు అంటున్నారు. మరి అది ఎక్కడుందో మరి అది తెలియదు మనకి. బయోమెట్రిక్స్ అంటే భౌతిక ప్రవర్తన లక్షణాలు మానవుని యొక్క. బ్లడ్ గ్రూప్స్ అంటే ఏబి గ్రహీత, ఓ వచ్చేసి విశ్వదాత. హోయసలులు హలోబీడ్ దేవాలయం అనేటువంటిది ఇది శాంతినికేతన్, రెండు కూడా పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో యునెస్కో గుర్తింపు పొందాయి. ధోలావీరా కూడా ఇచ్చున్నాడు, ధోలావీరా అది అంతకుముందు ఇచ్చినటువంటిది అన్నమాట, యునెస్కో గుర్తింపు పొందింది. స్టాంగ్ ఫోన్ అది అనేది బ్రహ్మపుత్ర చెప్పున్నాను. మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏర్పాటు అనేటువంటిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అనేటువంటిది. ఓకే, వాయువు నుంచి ఘనానికి మారేది ఏంటన్నాడు. అది ఏందది డియా
Decantation. Decantation.
డీకాంటేషన్ అనేది దీనికి ఆన్సరు. తెలుగులో మరి ఏమొస్తుందో ఐడియా రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మరి బయాలజీలో ఒక బిట్ అడిగా, టీనోఫోరా సీలెంటరేటా ఎకైనోడెర్మేటా అని జతపరచమని. అది కూడా కొంచెం కష్టమైన బిట్, అది నాలుగోది ఆన్సర్ దానికి. అవి ఆప్షన్స్ గుర్తులేవు. ఓకే, మెర్క్యూరీకి సంబంధించి ఇచ్చాడు అనమాట. అంటే మెర్క్యూరీ ఉష్ణోగ్రత పెరిగినప్పుడు ఏమవుతుందంటే వ్యాకోచిస్తుంది, దాని మీద స్కేల్స్ కూడా సెంటీమీటర్ స్కేల్స్ కూడా ఉంటాయి, ఒక నొక్కు కూడా ఉంటుంది, అది రీడింగ్ చూపించడానికి. అది కూడా ఒక బిట్ అడిగాడు. సోలార్ పార్క్ బడ్లా రాజస్థాన్, ఈ ఫ్రెండ్స్ మరి అక్కడ అడిగినటువంటివి. యూరోపియన్స్కి అవకాశం ఇచ్చింది మహమ్మద్ కులీ కుతుబ్ షా.
ఇండియా జనాభా రేషియో నెట్లో చూస్తే వెయ్యి ఇష్టు వెయ్యి. ఇక ఇవన్నీ కూడా నిన్న వీడియో ఫస్ట్లో మనం డిస్కస్ చేసుకున్నాం, ఒకసారి చూసుకోండి friends. Okay, thank you friends. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ యొక్క రెస్పాన్స్ రేట్స్ గురించి నెక్స్ట్ వీడియో చేస్తాను. నేను చేసే వీడియో మీకు రావాలంటే dyeo గురించి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం చేయగానే ఖచ్చితంగా మీకు వీడియో వస్తుంది. One is to fifteen one is to hundred అనేటువంటిది రేపు ఇరవై తొమ్మిదో తేదీ జరిగే మీటింగ్లో చెప్తారు friends. Okay, good good luck.